అంటే మిమ్ మీరు అడిగారా? అంటే ఎప్పుడన్నా నాలో ఏం చూసి ఇష్టపడ్డావమ్మా అని చెప్పి ఎప్పుడన్నా అడిగారా? అంటే సాధారణంగా ఎందుకంటే వాళ్ళ నాన్నగారు అప్పటికే ఒక స్టార్ డైరెక్టర్ కదా!
సరదాగా
చాలా పెద్ద డైరెక్టర్. పెద్ద స్టారుల్ని డైరెక్ట్ చేసి ఇప్పటికీ ఒక ఎవర్ గ్రీన్ ఫిల్మ్ లాంటి 'నువ్వు నాకు నచ్చావు' లాంటి సినిమా, ఒక 'మన్మధుడు' లాంటి సినిమా, ఒక 'మల్లీశ్వరి' లాంటి సినిమా, ఒక 'స్వయంవరం' లాంటి సినిమా, ఒక 'నువ్వే కావాలి' లాంటి సినిమా. ఒక విజయభాస్కర్ గారి ఫిల్మోగ్రఫీ అంటే చిన్న విషయం కాదు. సో, అలాంటి ఒక పెద్ద డైరెక్టర్ కూతురు ఆమె. ఆహ్, కావాలనుకుంటే ఆమెకి ఆ స్థాయి సంబంధాలు ఆమె చూసుకోగల చేసుకో చేయగలదు.
వస్తాయి వస్తాయి సార్. అవును సార్.
అట్లాంటిది మిమ్మల్ని ఏం చూసి ఆమె లవ్ చేసింది అసలు ఎప్పుడైనా అడిగారా అసలు మీరు?
అడుగుతా అంటే ఒక ఫ్రెండ్లీ ఆ టైంలో ఆ టైంలో అడగలేదు సార్.
అప్పుడు ఆ టైంలో అడిగారా?
ఎందుకంటే మరి ముందు ముందు మనకు మనమే తక్కువ చేసుకుంటే ఏమో అంటే అంటే రెగ్యులర్గా టాక్స్ వస్తుంటాయి సార్.
ఆ!
ఇప్పుడు ఈ మధ్య సరదాగా మాట్లాడుకుంటాం మేము.
ఆ!
ఇప్పుడు పెళ్ళి అయిపోయింది కాబట్టి అంటే నేను అలాంటి అమ్మాయిని నా జీవితంలో ఎప్పుడు చూడలేదు సార్ నేను అలాంటి అమ్మాయిని.
ఓకే.
అంటే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ సినారీ ఎలా ఉంటుందో తెలుసు కదా సార్, రిక్వైర్మెంట్లు ఎక్కువైపోయినాయి సార్,
హ్మ్. అవును. డిమాండ్స్ ఎక్కువుంటాయి.
చాలా ఉన్నాయి సార్. అబ్బాయి హైట్ ఉండాలి, సిక్స్ ప్యాక్ ఉండాలి, ఎంత
వాళ్ళ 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 డిజైర్స్ అన్నీ తీరుస్తుండాలి ఎప్పటికప్పుడు.
ఎప్పటికప్పుడు సార్. అంటే చాలా సార్ అబ్బాయిలకి అట్లాగే ఉంది, ఎవరికైనా తక్కువ కాదు సార్.
హ్మ్. అవును.
ఆ వీళ్ళకి ఉంది, అన్నీ అన్నీ చూసుకొని చేసుకున్నారు సార్.
వాళ్ళు కూడా వెనక ఏముందని చూసుకొనే చేస్తూ ఉంటారు అంటారు.
అలాంటి ఒక ఒక పీరియడ్లో అంటే ఈ అమ్మాయి ఎట్లా అంటే ఒక కేజీఎఫ్లో ఒక గోల్డ్ ఉంటుంది సార్, అలాంటి గోల్డ్ సార్ ఈ అమ్మాయి, డైమండ్ అనుకోండి పోనీ.
ఓకే.
ఏ నిజం చెప్పాలంటే నన్ను చేసుకోవాల్సిన అవసరం కూడా వాళ్ళకి లేదు సార్, ఈ అమ్మాయికి అసలు లేదు, నన్ను యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు సార్.
హ్మ్. హ్మ్.
వద్దని చెప్తే నేనేమంటాను, నేనేమి చేయలేను సార్, నేను నచ్చలేదు అనుకోండి నేను వేరే పని చేసుకుంటాను సార్. కానీ ఆ అమ్మాయి ఈ అబ్బాయి మంచోడు, ఈ అబ్బాయి నన్ను బాగా చూసుకుంటాడు. ఫస్ట్ నాకు మెయిన్ మేజర్ పాయింట్ ప్లస్ ఏంటంటే మా అత్తయ్య గారు సార్.
ఓకే.
మా అత్తయ్య గారు నన్ను చూసినప్పుడు మిస్సెస్ సార్, బంగారం సార్ ఆవిడ, అనిత గారు ఆవిడ పేరు సార్.
విజయభాస్కర్ గారి మిసెస్. హ్మ్.
మరి ఆవిడికి నాలో ఏం కనిపించిందో, నా తర్వాత డాడీ తర్వాత నేను ఈ అబ్బాయి బాగా చూసుకోగలుగుతాడు,
హ్మ్.
he is the one, నా అబ్బాయి నేను బాగా చూసుకుంటాడు, వేరే ఎవరో కష్టం నేను చూసుకు నేను నేను చూసుకున్నది అబ్బాయి మాత్రమే, నేను బంగారంలో కళ్ళలో పెట్టుకునేవారు
okay. ఓకే. సో, అంత అంటే అంత కేరింగ్‌గా ఉండేవాళ్ళు. మీరు కూడా అంత కేరింగ్‌గా ఆమె పట్ల ఉండేవాళ్ళు.
సార్. మనకి న్యూట్రల్ సార్, మన లైఫ్ ఇప్పుడు నార్మల్గానే ఉంటాయి, ఇప్పుడు ఎలా ఉంటాను అలాగే ఉంటాను సార్.
ఆ!
మన పెద్ద ఆ హెచ్చులు తగ్గులు ఏమి ఉండవు సార్, మనకు ఒకటే ఉంటాను. అట్లా ఆవిడ నన్ను నమ్మారు సార్.
ఓకే.
తను ఏంటంటే వాళ్ళ అమ్మగారి మాట వింది, సరే చూద్దాంలే, బట్ ఆ అమ్మాయికి ఏంటంటే ట్రావెల్ అవుతూ అవుతూ ఏంటంటే మన మీద ఆ కాన్ఫిడెన్స్, అమ్మాయిలకి ఏంటంటే ఊరికి గుడ్డి గుడ్డిగా ఎవరు నమ్మారు సార్ చూడగానే. ఇప్పుడు చాలామంది అంటారు సార్, ఇప్పటికీ నడుస్తుంది అది, స్టిల్ నడుస్తుంది సార్, నువ్వు ట్రాప్ చేసి అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు లేరా, ఇదే సార్ స్టిల్ ఇంకా నడుస్తుంది
హ్మ్. హ్మ్. ఇప్పటికి మిమ్మల్ని అనే అట్లా అనేవాళ్ళుండారు.
అంటున్నారు సార్, స్టిల్ అంటున్నారు.
ఆ!
ఇప్పుడు ఇంటర్వ్యూ కాబట్టి చెప్తున్నా, ఇప్పుడు బయట ఎవరైనా చెప్తే ఆ సో చెప్తాను అనుకుంటారు సార్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా నా ముందు మీ పెద్ద మనిషి మీరు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను సార్. ఇప్పటికీ స్టిల్ ఇప్పుడు బాధపడకూడదు నాకు తెలుసు ఆ విషయం, కాకపోతే ఏంటంటే స్టిల్ నువ్వు ట్రాప్ చేసి అమ్మాయిని పెళ్లి చేసుకున్నావురా, బాగానే బాగానే చేసావు ఎరా, ఇప్పుడు మ్యాటరే
అదేలే. హ్మ్. హ్మ్. అంటే మీరు చెప్పినా కూడా నాకు అసలు అంటే ఆ అమ్మాయి పరిచయం అయ్యేటప్పుడు లవ్ చేసినప్పుడు ఆ అమ్మాయి విజయభాస్కర్ గారి అమ్మాయి అని తెలియదని మీరు చెప్పినప్పటికీ కూడా హ్మ్.
మూడు నెలలు సార్, నాకు మూడు నెలల వరకు తెలియదు సార్. నాకు త్రీ మంత్స్ వరకు నాకు అమ్మాయి ఎవరో తెలియదు సార్. నాకు స్టిల్ ఇంకా నన్ను ఇదే సార్, ఎక్కడో చిన్న బాధ ఉంటుంది నాకు.
హ్మ్.
బా ఏంట్రా బాబు ఇదే టాపిక్ నడుస్తుంది, ఐదేళ్ళు అయిపోయింది పెళ్ళి, మేము హ్యాపీగా ఉన్నాం, చక్కగా తిరుగుతున్నాం అంటే. ఒకటేంటంటే సార్, అమ్మాయి అంత తెలియకుండా ఆ అబ్బాయిని ఇష్టపడిపోయి పెళ్లి చేసుకుంటుందా సార్? ఆ అమ్మాయి లోకం తెలిసిన పిల్ల సార్.
అవును.
నా నా వైఫ్ నా వైఫ్ లోకం చూసింది, పని పని తెలిసిన పిల్ల సార్.
హ్మ్.
పద్ధతి, ఒక అంత గొప్ప డైరెక్టర్ కూతురు అంటే అంత గొప్ప ఆలోచనలే ఉంటాయి సార్ తనకు కూడా.
ఓకే.
ఎవడో ట్రాప్ చేస్తాడని చెప్తే వెళ్ళి ఆడి వల్ల పడిపోవడానికి అమ్మాయిల అమ్మాయి అంత తక్కువ అమ్మాయి కాదు సార్.
హ్మ్.
She knows everything.
అంటే కమల్ కంటే త చిన్న అమ్మాయా? త చిన్నదా?
చిన్న చెల్లి సార్, చెల్లి సార్, చెల్లి సార్.
చెల్లి. కమల్‌కి చెల్లి. ఓకే. హ్మ్.
అన్ని తెలిసిన అమ్మాయి ఊరికి ట్రాప్లో పడిపోవడానికి వాళ్ళు ఏం చిన్నపిల్లలేం కాదు కదా సార్.
హ్మ్.
చూసుకుంటారు సార్. అబ్బాయిని ఎంతో గట్టిగా నమ్మి మన జీవితం ఈ అబ్బాయితో బాగుంటుందని నమ్మితేనే పెళ్లి చేసుకుంటారు సార్. ఊరికే వెళ్ళి తాళి కట్టించేసుకోరు సార్ అమ్మాయిలు.
అంతే కదా! అవును. ఆ!
ఇది కమెంట్లు పెట్టే వాళ్ళకి ఏం తెలియదు సార్. కమెంట్ పెట్టే వాళ్ళకి బయట ఊరికే వెనకాల చోలు కొరుకున్న వాళ్ళకి మ్యాటర్ ఇవేం తెలియదు సార్.
సోషల్ మీడియాలో వాళ్ళకి ఇదే పని కదా!
ఇదే పని సార్. అంటే అప్పుడు ఆగిందా
ట్రోల్ ట్రోల్ ట్రోలర్స్‌కైతే అదే పని.
అదే ఇదే పని ఉంటుంది సార్.
ఎంతసేపు నెగెటివ్ కామెంట్స్ చేయటమే పని ఉంటది. అవును.
బట్ తొందరలో ఖచ్చితంగా అందరికీ ఆన్సర్లు దొరుకుతాయి సార్. లేదు ఈ అబ్బాయి కరెక్ట్ చాయిస్ అని వాళ్ళే ఫీల్ అవుతారు. ఇప్పుడు అందరికీ చాలామందికి నేను ఆన్సర్ చెప్పేసా.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఎవరైతే ట్రోల్ చేస్తారో వాళ్ళకి కూడా ఆన్సర్ చెప్పేస్తాను సార్ తొందరలో. పెద్ద ప్రాబ్లం కాదు సార్ మన ప్రాజెక్టులతోటి మన కష్టంతో.
అయి చూసినప్పుడు ఆహ్, శ్యామని ఏమంటుంటారు? అయి ఆమె దృష్టికొస్తాయి కదా! ఈ కామెంట్స్ నేనైతే ట్రోలర్స్ చేసేవి. ఆమె ఏమంటది అవి చూసి నవ్వుకుంటారా జస్ట్?
తాను పట్టించుకోవద్దు అంటారు సార్, అంతే సార్.
హ్మ్.
పట్టించుకోవద్దు ఎందుకు, మన ఇద్దరం హ్యాపీగా ఉన్నాం కదా, కరెక్టే మీ ఇద్దరం హ్యాపీగానే ఉన్నాం. కానీ నాకు సార్, నాకు మైండ్లో ఏంటంటే కొంచెం బాధ అనిపిస్తుంది. అబ్బాయి ఏంట్రా నేను నేను కదా కష్టపడి వచ్చాను, నేను ఎప్పుడు పేరు చెప్పుకోలేదు సార్. నాకు ఇప్పుడు నేను ఐదేళ్ళు అయింది సార్.
హ్మ్.
మా మామయ్య గారు మా మామయ్య గారు నాకు రిలేషన్ ఎంత బాగుంటుందంటే నేను ఏ రోజు ఒక అల్లుళ్ళ ఫీల్ అవ్వట్లేదు సార్, ఒక కొడుకులా ఫీల్ అవుతున్నాను సార్.
హ్మ్.
మేము అందరం ఎప్పుడు కలిసే ఉంటాం మేము.
ఓకే.
వాళ్ళది మాది ఒకటే అపార్ట్మెంట్, ఎదురెదురు ఫ్లాట్లు సార్ మేము.
ఓకే.
మేము ఎప్పుడు ఏ రోజు మేము సెపరేట్ ఒక వేరే ఫ్యామిలీలో ఫీల్ అవ్వలేదు. ఈ ఐదేళ్ళ నుంచి నన్ను సొంత కొడుకులా చూసుకుంటున్నారు.
హ్మ్. అంటే వాంటెడ్‌లీ మీరు కూడా అక్కడే ఉండాలన్న ఉద్దేశంతో ఆ దగ్గరలోనే తీసుకున్నారా?
ఇంకా నాకు అంటే మీ అమ్మాయిని దూరం చేయడం నాకు ఇష్టం లేదు సార్. నాకు తనకే దూరం వెళ్ళడం ఇష్టం లేదు, నాకు అసలు ఇష్టం లేదు సార్. నేను ఎలాగో అమ్మ నాన్నకు దూరంగా ఉంటున్నాను సార్ ఊరు నుంచి.
హ్మ్.
నేను ఈ అమ్మాయిని దూరం చేయడం ఎందుకు, ఎదురెదురు పెట్టుకుని హ్యాపీగా అందరం కలిసి ఉంటున్నాం సార్.
ఓకే. హ్మ్. సో, ఆ అమ్మాయికి కూడా ఫ్యామిలీ అంటే బాగా అటాచ్‌మెంట్ ఎక్కువ?
బాగా విపరీతంగా సార్.
హ్మ్.
చెప్పాం కదా సార్, తండ్రికి తగ్గ కూతురు అంతే సార్.
అంతే. ఆ! సో, విజయభాస్కర్ గారు మిమ్మల్ని అల్లుడుగా యాక్సెప్ట్ చేసేటప్పుడు మీతో ఆయన మాట్లాడారా అసలు? మన్
అంటే నేను వెళ్ళి అడిగాను సార్ ఫస్ట్, అంటే మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పి నా పుట్టినరోజు అప్పుడు సార్ టూ థౌజండ్ ఎయిటీన్ టూ థౌజండ్ ఎయిటీన్ నా బర్త్డే అప్పుడు వెళ్ళి పెళ్లి చేసుకుంటానని చెప్పగానే నేను ఇంకేమనుకున్నానంటే పర్లేదు ఈ అమ్మాయి కోసం దెబ్బలు తినేసినా పర్లేదు, కాళ్ళు పట్టుకుందాం, ఏముంది మా అయితే గట్టి కొడతారు, ఇలా హాస్పిటల్కి వెళ్తే అవే వాళ్ళే తగ్గిస్తారు.
హ్మ్. డిసైడ్ అయిపోయి ఎళ్లారు.
వెళ్ళాను సార్, కాళ్ళు పట్టేసుకుందాం ఫిక్స్ అయిపోయాను. ఇంటికి వెళ్ళాను, అంకుల్ రూమ్లోకి పంపించారు.
హ్మ్.
వీళ్ళిద్దరు నన్ను తోసేసి వీళ్ళు వీళ్ళు పక్క రూమ్లో ఉన్నారు, మా అత్తయ్యను నా వైఫ్.
ఎవరిద్దరు? ఆ!
నేను అటుపక్క అంకుల్ రూమ్కి వెళ్ళా మాట్లాడదాక, ఏదైతే ఏంది కాళ్ళు పట్టుకుందాం, కొడతానంటే కొట్టించుకుందాం, ఏం చేస్తా పర్లేదని ఫిక్స్ అయిపోయా. చూస్తే అంత క్వైట్ ఆపోజిట్ అసలు లేదు. ఆయన అసలు
అంటే అప్పటికే ప్రిపేర్ చేసేసారా ఆయన్ని వాళ్ళు?
చెప్పారు సార్ మ్యాటర్, ఎట్లా వస్తున్నాను ఇట్లా మాట్లాడుతున్నాను.
హ్మ్.
నా ఆయన ఏమనుకున్నారు, ఊరికే బ్లెస్సింగ్స్ కోసం ఏదో అనుకున్నారు ఆయన. మనం ఏమో ఒకసారి మీతో మాట్లాడాలని చెప్పి లోపల తీసుకెళ్ళాం మనం.
ఓకే. అప్పుడు అప్పటిదాకా మీ మీరు ఆయనకి తెలుసా అసలు?
తెలుసు, ముందు ఆల్రెడీ పరిచయం చేసింది, ఫ్రెండ్ కింద పరిచయం చేసింది, ఆ ఫ్రెండ్ కింద పరిచయం చేసింది.
ఓకే.
కానీ బట్ ఈ షాక్ ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు పాపం ఆయన కూడా సడన్గా
తెలీదు. మీ లవ్ మీరు చెప్పేదాకా మీ లవ్ మ్యాటర్ ఆయనకి తెలీదసలు.
అసలు తెలియదు.
ఓకే. ఆ!
చెప్పిన తర్వాత మ్యాటర్ తెలిసిన తర్వాత అంకుల్ ఒక అరగంట చెప్పారు ఎట్లాగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు ఎట్లాగా.
పిలవలేదా అప్పుడు వాళ్ళ అమ్మాయిని పిలవలేదా?
లేదు లేదు అస్సలు నేను వెళ్ళిపోయిన తర్వాత ఒక ఆలోచించుకోవడానికి టైం కావాలన్నారు అంకుల్.
ఆ! హ్మ్.
వెంటనే పాపం ఆయన ఆలోచించుకోవాలి కదా.
మీరు ఇదే ఇట్లా చెప్పారా? మీ ఇద్దరం ఒకరినొకరు ఇష్టపడుతున్నాం అని చెప్పారా?
అంకుల్ నేను శ్యామ్ని ఇష్టపడుతున్నాం అంకుల్, ఇద్దరం ఒకసారి మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుందాం అంకుల్ అని. అమ్మో నాకు లోపల ఏసీ రూమ్ ఉన్న ఫుల్ చెమట్లు, ఏంట్రా బాబు ఇప్పుడు మన కర సరే సార్ ఏంటి అంటే నేను చెప్తున్న పాయింట్ కరెక్టా కాదో కూడా నాకు డౌటే, ఏం మాట్లాడుతున్నానో అర్థం కావట్లే.
ఒక అగ్ని పరీక్ష కదా అది. హ్మ్. వాళ్ళు పక్క నుండి ఆళ్ళు కూడా టెన్షన్ పడతా ఉండుంటారుగా?
పడతా ఉంటారు కదా సార్ వాళ్ళు, ఆ ఎవరికి వాళ్ళు టెన్షనే. అసలు నేను బయటకు వస్తాను రాదా వాళ్ళ టెన్షన్, బయటకు ఇప్పుడు లోపల గట్టి కొట్టేసి పడేస్తే ఏంటి పరిస్థితి అని నేను
హ్మ్. కమల్‌కి తెలుసా అసలు?
తెలుసు.
ముందు తెలుసు తనకి.
నేను ఇంటికి వస్తున్న విషయం తెలియదు, మనోడు బయటికి వెళ్ళినట్టున్నాడు లేండి.
ఆ!
నాకు మనోడన్నా కూడా భయమే, అన్నంట్లో ఉంటే మన పరిస్థితి ఏంట్రా బాబు, గట్టిగా పా పా పార్సిల్ చేసి పైనుంచి పడేస్తారేమో అని చెప్పి ఈ టెన్షనే పడ్డాను సార్.
ఆ! సినిమా సినిమాలు ఎన్ని సినిమాలు చూడలేదు మనం. ఆ!
ఏమి జరగలేదు సార్
అయితే కాబోయే మామగారు లేదా కాబోయే బామ్మర్ది ఈళ్ళే కదా విలన్లు. లవ్ లవ్ స్టోరీల్లో సినిమాల్లో.
సినిమాల్లో సినిమాల్లో సార్. అవును సార్, అవును. ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే అంత.
హ్మ్.
మన సినిమాలో చూసి బాగా నవ్వుకున్నాను, హీరో గారికి దోలు తిరిందిలే అనుకున్నాను సార్ నేను. అంటే అలాంటి సిచ్యువేషన్ నాకే వస్తే నేను ఎప్పుడు అనుకోలేదు సార్. బట్ ఏం జరగలే, ఏమీ లేదు.
హ్మ్. కామ్‌గా ప్రశాంతంగా ఉన్నారాయన.
ఆయన హ్యాపీ. ఆయన ఎట్లా అంటే వెరీ కూల్, పీస్ఫుల్, కామ్.
అంటే ఆయన ముందర షాక్ అయ్యారా? మీరు చెప్పగానే షాక్ ఆయన ఫేస్‌లో షాకింగ్ ఫీలింగ్స్ ఏం కనిపించలేదా?
అంటే ఎక్స్ప్రెషన్ మారిపో, మా అంకుల్ రానివ్వలేదో మరి ఏంటో మరి నాకైతే భయం వేసింది సార్. సైలెంట్గా ఉండిపోయింది సార్ బొమ్మలాగా.
చెప్పేసి సైలెంట్‌గా ఉండిపోయారా?
చెప్పేసి నేను అలా కామ్గా ఉండిపోయాను. ఇంక అంకుల్ ఇంకా చెప్పడం మొదలుపెట్టారు, ఇట్లాగా ఏం చేస్తున్నావు ఇట్లాగా అన్నీ ఇంత మొత్తం అంతా వివరించారు. మొత్తం అంతా ఒక అరగంట మాట్లాడారు. నా అంత మూకియే, నేను చెప్పడం ఒకటే రెండు నిమిషాలు
హ్మ్. మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఇయన్నీ చెప్పారా అప్పుడు?
అంటే అంకుల్ తర్వాత మా ఊరు వచ్చారు. ఇదంతా తెలుసుకున్న తర్వాత ఒకసారి చూద్దాం అని చెప్పి గుడి వచ్చారు కారులో, Before marriage.
ఓకే. Before marriage. హ్మ్.
ఒప్పుకోవాలంటే ముందు మా ఇంట్లో మా అమ్మ నేను చెప్పింది నిజం కదా ఆయన తెలియాలి కదా, చెప్పడం అయితే డీటెయిల్స్ చెప్పాను.
ఆ! అప్పటికి మీ అమ్మా నాన్నకి తెలుసా?
మా అమ్మ నాకు నేను రెండు వేల పదిహేను అప్పుడు ఈ అమ్మాయిని చూసినప్పుడు చెప్పేశాను.
అంటే నాకు తెలియదుగా, నాకు నేనేంటంటే నాకు మా అమ్మకి నాకు బాండింగ్ చాలా ఎక్కువ.
ఆ!
నేను ఏది ఉన్నా కూడా మా అమ్మకి చెప్పేస్తా ఫస్ట్.
హ్మ్.
ఇట్లా ఈరోజు జిమ్లో ఒక అమ్మాయిని చూసాను, అమ్మ చాలా బాగుంది అమ్మాయి, ఎవరో బాగా మంచి చూసా మంచి నేను మంచి అంటే అబ్బాయిల ఇంట్లో పెద్ద తక్కువ సార్ ప్రాబ్లం, అంత ఓవర్ రియాక్షన్స్ ఎక్కువ రావు.
అంటే ఓపెన్‌గా చెప్పేస్తారన్నమాట అదే. హ్మ్.
పాప అమ్మాయిల ఇంట్లో పాపం నెగిటివ్గా రియాక్ట్ అవుతారు, కానీ అబ్బాయిల ఇంట్లో
అదేలే. హ్మ్. పైగా ఏందంటే మ మంచి డైరెక్టర్ గారి అమ్మాయి అనేది ఒకటుంటది. డైరెక్టర్ కూతురు అనేది.
స్టార్టింగ్ నేను చెప్పినప్పుడు తెలియదు డైరెక్టర్ డైరెక్టర్ అని చెప్పి.
అది.
నేను అమ్మాయిని ఎప్పుడు ఫస్ట్ చూసానో మా అమ్మకి నార్మల్గా చెప్పా, ఎవరో ఒక అమ్మాయి ఉందమ్మా బాగుందమ్మా అంటే, ఎవరు అమ్మాయి అసలు ఎలా ఏంట్రా ఏం చేస్తున్నారు నాకేం తెలుసమ్మా, ఈరోజు చూసాను బాగుందా చూద్దాం రోజు ఫోన్లో సార్.
ఆ! ఓకే. ఏది ఫోన్‌లో చెప్పేవాళ్ళా? ఆ!
ఇంట అక్కడ మనం ప్రతిరోజు ఫోన్లో మాట్లాడతాను అమ్మతో నేను. అట్లాగా అమ్మ నాన్న పెద్ద రియాక్ట్ అవ్వాలి బా.
హ్మ్. మామూలుగా ఏం చేస్తారు నాన్న?
మా మా daddy business sir, book shop thirty four years sir ఇప్పటికి పెట్టి, still book shop sir, still running.
అవునా? బుక్ షాపా? ఎక్కడ అక్కడేనా ఊళ్ళో?
Gudem sir, Tadepalli Gudem.
తాడేపల్లిగూడెంలో. ఇప్పటికి అదే చూసుకుంటా ఉంటారా?
అదే సార్.
ఓకే.
వాళ్ళ పెద్ద ఏం రియాక్షన్ రాలేదు సార్ వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళు హ్యాపీ.
హ్మ్. అంటే బు అకాడమిక్ బుక్స్ అవి సేల్ చేస్తుంటారా?
అంకుల్
బుక్ షాప్ అంటే?
అన్నీ సార్, హోల్సేల్, రిటైల్, మ్యాగజైన్స్, తర్వాత కాంపిటేటివ్ బుక్స్, నవల్స్, తర్వాత ఎవ్రీథింగ్, బుక్స్, పేపర్స్, పిల్లలు Students book centre sir.
మ్యాగజైన్స్, ఆ! నవల్స్ ఇట్లాంటివి. ఓకే. ఏం పేరు దాని పేరు బుక్ షాప్ పేరు? Student book centre. Okay. Okay. ఆ!
మనకు అక్కడ బాగా ఫేమస్ సార్ గూడెంలో, తాడేపల్లిగూడెంలో సార్.
ఓకే. హ్మ్. హ్మ్. సో, వాళ్ళ నుంచి
ఏం రాలేదు సార్ అసలు. ఈ అంకులే నేను చెప్పింది కరెక్టే కాదని చెప్పి వచ్చారు చూసుకో. నిజమే కదా సార్, మరి కూతుర్ని ఎలా ఇచ్చేస్తారు అలా ఊరికే.
అవును. అవును.
ఆయన వచ్చారు, చూసుకున్నారు, అంత ఫ్యామిలీ అంతా చూశారు, he felt happy.
Okay. ఇంటి మీ ఇంటికొచ్చేసారు.
వచ్చారు గుడి వచ్చి మా ఇంటికి వచ్చారు, వెళ్ళిపోయా నేను ముందే ముందు రోజు ఇంటికి అంకుల్ వస్తా అన్నారు కదా,
మీరు మీ మీరు ఎక్కడున్నారప్పుడు? ఆ! చెప్పాడాయన ఇవాళకి ఎళ్తాను.
వస్తుంది పలానా రోజు వస్తా అని చెప్తే నేను ముందు రోజు ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయి అక్కడ అందరూ ప్రిపేర్ చేయాలి కదా బాబు, అందరూ వస్తారు అంకుల్ అమ్మ కొంచెం జాగ్రత్తగా ఉందాం ఈరోజు,
ఆ! <chuckles>
ఏమో ఏం అడుగుతారు ఏమి తెలియదు మాకు. వచ్చారు, చూసుకున్నారు, అంకుల్ ఓకే మనోడు జెన్యునే అంతా చెప్పింది నిజమని చెప్పి ఓకే వెళ్ళండి చెప్పి అంకుల్ ఇంకా ఓకే చెప్పేశారు.
హ్మ్.